మంగళవారం తెలంగాణ ప్రజా పాలన దినోత్సవం సందర్భంగా పరకాల పట్టణంలోని అమరధామం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాశ్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ముందుగా అమరధామంలోని అమరవీరుల స్తూపానికి పూలమాల వేసి ఎమ్మెల్యే గారు నివాళులర్పించారు.
సంవత్సరాలు కుటుంబ పరిపాలనలో ఒక రకమైన దోపిడీ పరిపాలనలో పది సంవత్సరాలు ప్రజలు కూడా మగ్గిపోయారు. ప్రజలకు కూడా అర్థమైంది, వీళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినా కూడా ఇక బీఆర్ఎస్ పార్టీకి ఈ తెలంగాణ గడ్డ మీద నూకలు చెల్లినాయి. మన పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, అధికారంలో ఉన్న పార్టీ అధికారం పోయిన నాలుగు నెలల ఐదు నెలలకే ఎన్నికలు జరిగితే, పార్లమెంట్ ఎన్నికలు జరిగితే డిపాజిట్లు కూడా గల్లంతైన పార్టీ, అదేవిధంగా ఒక్క ఎంపీ కూడా గెలవలే, మొత్తం మేమే గెలుస్తామని చెప్పి చాలా గొప్పలు చెప్పారు. పదహారుకి పదహారు గెలుస్తామని చెప్పి మాట్లాడారు, కానీ డిపాజిట్లు దక్కలేదు ఆ పార్టీకి. అందునుంచి మీరు తలకిందుల తప్పు చేసినా మీరు సెంటిమెంట్ రోజు చేయాలన్నా ప్రజలు మిమ్మల్ని నమ్మడానికి సిద్ధంగా లేరు. వాళ్ళ రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ ప్రజలకు సంపూర్ణమైన విశ్వాసం ఈ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. మరి ముఖ్యంగా సోనియమ్మ గారి మీద ఉన్నది. ఎందుకంటే మాట ఇస్తే మాట తప్పని వ్యక్తి సోనియమ్మ గారు అని చెప్పి ఉన్నది. తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు. అందునుంచి వాళ్ళ వారి జన్మదినమైన రోజే, తెలంగాణ ప్రకటన వచ్చిన రోజే డిసెంబర్ తొమ్మిదినే తెలుగు తల్లిని సచివాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ప్రజలు వాస్తవాలు గ్రహించాలి అని చెప్పి మీ ద్వారా వాస్తవాలు ప్రజల దృష్టికి తీసుకుపోవాలనే ప్రయత్నంలో భాగమే మీ ముందు ఈ విషయాలు నేను చెప్పడం జరిగింది. Thank you. నన్ను అడుగుతారా? అడుగు.